Siddipet జిల్లా కొండపాక మండలం ఖమ్మంపల్లి గ్రామంలో అధికారుల ఆదేశాల మేరకు ఇంటింటికి మిషన్ భగీరథ ఆన్లైన్ సర్వే పనులు కొనసాగుతున్నాయని పంచాయతీ కార్యదర్శి నవీన్ కుమార్ తెలిపారు. గ్రామంలోని అంగన్వాడీ టీచర్, ఏఎన్ఎం, ఆశా కార్యకర్త, గ్రామ పంచాయతీ సిబ్బంది సహకారంతో గడప గడపకు తిరుగుతూ కుటుంబ సభ్యుల వివరాలతో ఆన్లైన్ ప్రక్రియ చేస్తున్నామన్నారు. ఖమ్మంపల్లి గ్రామంలో సుమారు నాలుగు వందలకు పైచిలుకు కుటుంబ నివాసాలు ఉండడంతో మరో రెండు రోజులలో ఆన్లైన్ ప్రక్రియ పూర్తి చేసేలా పనులు కొనసాగిస్తున్నట్లు తెలిపారు. ఆన్లైన్ ప్రక్రియ కార్యక్రమానికి గ్రామానికి చెందిన రవీందర్ రెడ్డి, భాను పలువురు సహకరిస్తున్నట్లు వివరించారు.
గ్రామ పంచాయతీ ఖమ్మంపల్లి సెక్రటరీ. మిషన్ భగీరథలో భాగంగా మిషన్ భగీరథ సర్వేలో భాగంగా మన రెండు రోజుల నుంచి నుంచి సర్వే నిర్వహించడం జరుగుతుంది. ఈ సర్వేలో భాగంగా గ్రామ గ్రామ పంచాయతీలో నాలుగు వందల ఇరవై ఐదు హౌస్ హోల్డ్స్ ఉండడం జరిగింది. యాజ్ పర్ రికార్డు ప్రకారం వాటిని థర్టీ పర్సెంట్ కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకో త్రీ డేస్లో పూర్తిగా కంప్లీట్ చేయాలని పైనుంచి ఆదేశాల మేరకు సోమ లేదా మంగళవారం వరకు పూర్తి కంప్లీట్ చేసి నివేదిక సమర్పించడం జరుగుతుంది. ఈ ఆన్లైన్ ప్రక్రియకు గ్రామానికి రెండు వందల ఇళ్లకు గాను ఒక లాగిన్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఏఎన్ఎం, ఆశా, అంగన్వాడీ టీచర్లు కూడా పాల్గొనడం జరుగుతుంది.